Saturn శని గ్రహం శతభిష నక్షత్రంలోకి రాబోతుంది. వీరి జీవితంలో ఊహించని మార్పులు సంభవించబోతున్నాయి. శని ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశ మారేందుకు రెండున్నర ఏళ్ల సమయం పడుతుంది. అలాగే నిర్దిష్ట కాలం తరువాత శని నక్షత్రాన్ని కూడా మార్చుకుంటాడు. ప్రస్తుతం శని భాద్రపద నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మూడవ తేదీన శతభిష నక్షత్రంలోకి వెళ్తాడు. శని ఈ నక్షత్రంలో డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఉంటాడు. శతభిష నక్షత్రంలోకి ప్ర శని ప్రవేశించడం వల్ల కొన్ని రాసుల వారికి ప్రయోజనం ఉంటుంది. శతభిష నక్షత్ర ప్రాముఖ్యత. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈ నక్షత్రానికి రాహువు అధిపతి. ఈ నక్షత్రంలో పుట్టినవారు సత్యాన్ని అనుసరిస్తూ ఉంటారు. అందుకోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయరు. స్నేహపూర్వకంగా మెలుగుతారు. ఇతరులతో ధైర్య ఇతరులలో ధైర్యాన్ని నింపేందుకు ప్రయత్నిస్తారు. తమ కోరికలను నెరవేర్చుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నిజాయితీగా జీవితాన్ని గడుపుతారు. గొప్ప రచయితలుగా పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. శతభిష నక్షత్రంలో శని సంచారం ఈ రాసుల వారికి లాభాలు చేకూరుస్తుంది. వృషభ రాశి. శని నక్షత్ర మార్పు వృషభ రాశి వారికి అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ రాశి పదవ ఇంట్లో శని సంచరిస్తాడు. అందువల్ల వృత్తిలో విజయాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తిపరమైన లక్ష్యాలు కూడా సాధించగలుగుతారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్న వారి కల నెరవేరుతుంది. ఆర్థికంగా అధిక ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్యం కూడా మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ధనుస్సు రాశి. ఈ రాశి మూడో ఇంట్లో శని సంచారం జరుగుతుంది. ఫలితంగా భౌతిక ఆనందాన్ని అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగం చేసే చోట విజయం సాధించే అవకాశం ఉంది. మీ కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అద్భుతమైన కెరీర్ ఎంపికలు మీ ముందుకు వస్తాయి. పనిలో మీరు పడుతున్న ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. సహోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. స్నేహితులతో ట్రిప్ వెళ్ళే అవకాశం ఉంది. ప్రేమ జీవితం మధురంగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితం సంతోషంతో సాగిపోతుంది. మేషరాశి. శనిగ్రహం శతభిష నక్షత్రంలోకి రాగానే మేషరాశి వారి జీవితంలో ఆనందం పెరుగుతుంది. కోరికలన్నీ నెరవేరుతాయి. ఆశలన్నీ నిజమయ్యే సమయం ఇది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. జీవితంలో గొప్ప పెరుగుదల, మార్పు ఉంటుంది. కెరీర్లో విజయాలను పొందుతారు. ఇది మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇచ్చే సమయం. శని అనుగ్రహం వల్ల మీ అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. ఆధ్యాత్మికత పట్ల మీకు ఆసక్తి మరింత పెరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి.